యుటెరైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అనేది కేవలం మనము గర్భాశయంలో ఉన్న కణితలకు మాత్రమే కాదు, ఇంకా వేరే జబ్బులు ఉంటాయి, వాటికి కూడా ఉపయోగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అడినోమయోసిస్ అని ఒక జబ్బు ఉంటుంది. దీంట్లో కూడా ఏమవుతుందంటే మనకు నెలసరి సమయంలో చాలా నొప్పి రావడం, చాలా ఎక్కువ రక్తస్రావం అవడం, అట్లాంటి సమస్యలు వస్తాయి. దానికి కూడా మనం చేయొచ్చు. అదే కాకుండా మనం ప్రసవించిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్కువగా రక్తస్రావం అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు అత్యవసర పరిస్థితుల్లో కూడా మనం యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ చేయాల్సి వస్తుంది. ఇదే కాకుండా ఒక్కొక్కసారి యాక్సిడెంట్స్ అయ్యి లేదా వేరే రకము మన గర్భాశయానికి ఏదైనా ట్రామా ఇంజురీ అయితే అప్పుడు కూడా ఎక్కువ బ్లీడింగ్ అయితే కూడా మనము ఈ ప్రొసీజర్ చేయొచ్చు. అంతేకాకుండా గర్భాశయంలో క్యాన్సర్ వల్ల కూడా ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా కానీ మనం ఈ ప్రొసీజర్ చేయొచ్చు. సో కామన్గా యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ని, యూట్రైన్ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ని రెండు ఒకటే అనుకుంటారు, కానీ రెండింటికి కొంచెం తేడా ఉందన్నమాట. యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటే ముందు చెప్పినట్టు చాలా రకాల సమస్యలకు మనం చేయొచ్చు. దాంట్లో ఓన్లీ ఫైబ్రాయిడ్స్ చేస్తే మాత్రమే దాన్ని యూట్రైన్ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ అంటారు. అన్ని ప్రొసీజర్లు కలిపి ఒక పదం ఏంటంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అన్నమాట.